హాయ్ హలో నమస్తే ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారు కదా ఈ రోజు మన వీడియో వచ్చేసి నేను ఏదైతే చెప్పానో గత వీడియోలో రేపో మాపో మనకు కూడా ఫ్లైట్లు వస్తాయి సేమ్ ఇప్పుడు అలానే పదిహేడు వేల మందిని అని ఇక్కడ రాతపూర్వకంగా చూపిస్తున్నారు కొంతమంది రాత పూర్వకంగా చూపిస్తున్నారు అంటే ఆల్రెడీ ఫ్లైట్ ఎక్కించారు పదిహేడు వేల మంది అక్రమదారులు ఉన్నారు అమెరికాలో అని చెప్పేసి నేనేం చెప్పాను మొన్న మొన్న పెట్టిన వీడియోలో నేను ఏం చెప్పాను రేపో మాపో మనకు కూడా ఫ్లైట్లు వస్తాయి ఏపీ రావచ్చు తెలంగాణకు రావచ్చు టోటల్ ఇండియాకే వస్తాయి ఫ్లైట్ అని చెప్పాను అన్ని ఎన్ని ఫ్లైట్లు వస్తాయి అన్న తెలియదు కానీ వస్తాయి అని చెప్పాను అంటే నా మీద చాలా మంది ఏంటి ఫైట్ చేశారు ఆ నీకేం తెలుసు ఏదో అన్ని కలబుల్లి కబుర్లని చెప్తున్నావు అందరిని భయపెట్టేస్తున్నావు అని భయపెట్టడానికి కాదు నేను చెప్పేది కాకపోతే ఏంటంటే మరీ న్యూస్ ఛానల్స్ లాగా అడావుడి చేసి ఓ అయిపోయింది అయిపోయింది నా హార్ట్ అటాక్ తెప్పించిన నేను నిదానంగా చెప్తున్నాను కొంచెం అర్థం చేసుకోండి అని అక్రమ వలసదారులు అంటే అక్రమంగా ఎవరు వెళ్ళారు అమెరికాకి ఎవరు అమెరికాలో అక్రమంగా ఉన్నారు అంటే అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు వస్తారు కానీ ఆ వాళ్ళు ఎవరు అంటే అక్రమంగా ఎవరు ఉంటున్నారు అంటే చదువుకోవటానికి వెళ్ళిన పిల్లల్లోనే ఎక్కువ మంది పొడిగించుకుంటూ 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 సంవత్సరాల తరబడి అమెరికాలో ఉంటున్న వాళ్ళు వస్తారు ఇప్పుడు చదువుకోవడానికి వెళ్ళిన పిల్లలు హెచ్ వన్ బి లేకుండా చదువుకోవడానికి వెళ్ళి ఎఫ్ వన్ మీద ఉండే వాళ్ళంతా వస్తారు నేను దీనికంటే ముందు వీడియో కూడా పెట్టాను ఆ వీడియో కూడా ఇంకా రాలేదు ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇక్కడ నువ్వు ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే అసలు నువ్వు మాట్లాడేదానికేనూ బ్యాక్ చూపించేదానికంటే బ్యాక్ సైడ్ ఏం చూపిస్తున్నావు నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అక్కడ జరిగింది చూపించట్లేదు కదా సంబంధం ఏముంది మీరు పెట్టిన హెడ్లైన్స్ మీరు మాట్లాడిన దానికి మీరు చూపించేదానికి నేను అడుగుతున్నారు కానీ యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు నేను చూపించేది ఎప్పుడు రోడ్లే చూపిస్తాను లేదంటే వాల్ మార్ట్లు అమెరికా వాల్ వాల్మార్ట్లు అలానే ఉంటది మీరు నిజంగా ఏమన్నా వీడియో చూడాలి నేను చెప్పేది అంటే మీరు పేక్ అని గనక అనిపిస్తే నేను వీడియో పెట్టాను ఒకటి చూడండి అంటే అమెరికాలో ఏం జరుగుతుంది మీకు తెలుసు అని వీడియో పెట్టాను కానీ ఆ వీడియో యూట్యూబ్ యాక్సెప్ట్ చేయాల ఆ వీడియోకి ఆల్రెడీ నాకు రైట్స్ పడ్డాయి రైట్స్ పడ్డా కూడా నేను ఉంచాను ఎందుకంటే మీకోసం ఉంచాను ప్రూఫ్ కావాలి అంటున్నారు కాబట్టి ఉంచాను కానీ అలాంటివి చూపిస్తే మాత్రం యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు నాకు చూపించే రైట్స్ ఉండదు కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఏం చూపిస్తున్నారు మీరు ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం చూపిస్తున్నారు ఏం మాట్లాడుతున్నారు అన్నది మాత్రం మాట్లాడకండి దయచేసి అందరికీ చెప్తున్నా నేను ఏం మాట్లాడుతున్నాను సబ్జెక్టు నేను ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాను దాన్ని మాత్రమే తీసుకోండి నా వాయిస్ తీసుకోండి ఓకేనా ఇప్పుడు మనం విషయానికి వద్దాం విషయానికి వస్తే నేను మొన్నటి వీడియోలో పెట్టాను ఏమని పెట్టాను వస్తున్నారు చాలా మంది అని చెప్పేసి అలానే ఈ రోజు పంపించారు ఆల్రెడీ పంపించారంట ఆల్రెడీ అంటే రాతపూర్వకంగా చూపిస్తున్నారు పంపించారు ఎంత మందిని పంపించారు అంటే పదిహేడు వేల రెండు వందల మందిని పంపించారు పదిహేడు వేల రెండు వందల మందిని ఆల్రెడీ అమెరికాలో ఉన్న వాళ్ళని ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటున్నారు అని ఎత్తికి మరీ పట్టుకొని ఫ్లైట్ ఎక్కించారు అని చెప్తున్నారు ఇంకోటి నా దగ్గర ప్రూఫ్ లేని నేను ఏది మాట్లాడను హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ ఉంటేనే నేను మాట్లాడతాను ఇదే మాట నేను గత నాలుగు వీడియోల్లో మూడు వీడియోల్లో చెప్తూ వస్తాను ఫస్ట్ వీడియోలో అంతగా చెప్పలేదు భయపడకండి అని చెప్పాను తర్వాత వీడియోలో మళ్ళీ కొంచెం అందరూ ధైర్యం చేసుకోండి ఎప్పుడు ఎవరైనా రావచ్చు అని చెప్పాను కాకపోతే ఇందులో ఎవరు ఎవరు భయపడాలి ఎవరు భయపడకూడదు అంటే వాళ్ళు ఫుల్ రైట్స్ ఉన్నవాళ్ళు అంటే అధికారికంగా అమెరికాలో ఉండొచ్చు అంటే ఎవరు ఉంటారు అంటే గ్రీన్ కార్డు హోళారు ఉంటారు అలానే హెచ్ వన్ బిఈ ఉన్న వాళ్ళు ఉంటారు ఇంకా ఎఫ్ వన్ అంటే వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళిన పిల్లలు వాళ్ళు ఉంటారు నా వయసు అంత బాగా రావట్లే కొంచెం జరుగు చేసింది జరుపు తగ్గట్లేదు అందుకని ప్రతి మాట ఒత్తి ఒత్తి పలకలేకపోతున్నాయి ఏమన్నా కొంచెం మిస్టేక్లు ఉంటాయి వాళ్ళందరూ వాళ్ళందరికీ ఏం ప్రమాదం ఉండదు వాళ్ళంతా బానే ఉంటారు సేఫ్ గానే కానీ ఇక్కడ ప్రమాదం ఎవరికి అంటే ఈ వెళ్ళి ఇప్పుడు మాములుగా ఎవరంటే ఇప్పుడు హోటల్ లో పనులు చేయడానికి అని తీసుకెళ్తా ఉంటారు చాలా మంది తీసుకెళ్లి వాళ్ళని అక్కడే ఉంచుతున్నారు అంటే మీరు అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది మీకు చాలా ఉంది కొంతమంది తల్లిదండ్రులు తీసుకెళ్తారు ఎలా తీసుకెళ్తారంటే ఇప్పుడు వాళ్ళ గ్రీన్ కార్డ్ వచ్చింది అనుకోండి పిల్లలకి ఇంకా మళ్ళీ అటు ఇటు తిరిగే పని లేదు కదా మీరు ఎలాగో వచ్చి ఇక్కడ ఉండండి ఉండనా ఇక్కడే ఉండిపోదులే అని కొంతమంది అలా తల్లిదండ్రులు తీసుకెళ్లిన వాళ్ళు ఉంటారు ఏమండి మళ్ళీ ఇక్కడ తెలుగు వాళ్ళని అనుకోకండి మీరు తెలుగు వాళ్ళు గారు అక్రమ వలసదారులు అంటే తెలుగు వాళ్ళు అక్కడే గారు భారత్ అంటే చాలా మంది ఉన్నారు అన్ని రాష్ట్రాల నుంచి అందరి గురించి చెప్తున్నాను నేను వీళ్ళు తమిళనాడు వాళ్ళు కావచ్చు లేకపోతే మహారాష్ట్ర వాళ్ళు కావచ్చు కర్ణాటక గుజరాత్ ఆల్రెడీ మొత్తం ఎక్కడెక్కడ వాళ్ళు అందరి గురించి చెప్తున్నాను నేను వాళ్ళు ఏం చేస్తారంటే అలా తీసుకెళ్ళి ఇక అక్కడే వాళ్ళ అమ్మ నాన్నని అక్కడే ఉంచుకుంటారు వాళ్ళనే కాకుండా ఇంకా ఏరే వాళ్ళను కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చే పని లేకుండా అక్కడ ఉండిపోతున్నారు ఎందుకంటే లైఫ్ హ్యాపీగానే ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఏమన్నా అటు ఇటు తిరుగుతుంటే ఇమిగ్రేషన్ లో వాళ్ళని పట్టుకునే అవకాశాలు ఉంటాయి వాళ్ళు తిరిగే పని లేకుండా అక్కడే ఉన్నారనుకోండి వాళ్ళనేం ఎతికి పంపించరు కదా అలాంటి వాళ్ళు చాలా మంది ఉండిపోయారు అమెరికాలో వాళ్ళని పంపిస్తారు ఇంకోటి ఏంటంటే అక్కడ ఎక్కువ మంది అదే డ్రగ్స్ కి డ్రగ్స్ వేరే దేశాల నుంచి సప్లై చేస్తున్నారు అంటే ఒక రవిడీ రాజ్యం లాగా చేస్తున్నారు అని కొంతమంది ఆ రవిడీ ముండా కొడుకు లాగా ఒక ముఠాలు అని అది కూడా చెప్పాను నేను గత వీడియోలో అలాంటి వాళ్ళని ఇలా చాలా చాలా మందిని మొత్తాన్ని ఎక్కిస్తారు అని ఇప్పుడు ప్రూఫ్ అనమాట ఇది టాకింగ్ కాదు నిజమే టాక్ కాదు ఇది నిజమే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎవరు చెప్తున్నారు అంటే మన తెలుగు వాళ్లే చెప్తున్నారు మన కమ్యూనిటీ వాళ్ళే చెప్తున్నారు అంటే అమెరికాలో మన తెలుగు వాళ్ళు మన కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు ఇమిగ్రేషన్ లో ఉన్నారు వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు ఇంకా అలానే కాకుండా ఇంకా చాలా చాలా మంది చెప్తున్నారు ఇలాంటి వాళ్ళందరినీ పంపిస్తాము అని చెప్తున్నారు ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తాను మీకు మళ్ళీ ఇప్పుడు ఇండియా నుంచి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి అమెరికా వెళ్ళటానికి బాగానే ఉంటది అంటే మళ్ళీ ఓకే వాళ్ళు బంగారం వల్లే ఆహ్వానిస్తున్నారు పెట్టుబడులు పెట్టాలంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ వ్యాపారాలు చేసుకోండి మీకు ఏం ప్రాబ్లం లేదు అదే మీరు ఇక్కడ నుంచి అని డబ్బులు తీసుకెళ్లి అమెరికాలో పెట్టుబడులు పెట్టి మీరు బిజినెస్ చేస్తే వాళ్ళు దానికి ఏమి ఏం చెప్పరు అలానే చదువుకోవడానికి వెళ్ళే పిల్లలకి కూడా నో ప్రాబ్లం బంగారం వాళ్ళు వాళ్ళు ఆహ్వానిస్తున్నారు అలానే ఇక్కడ జాబ్ చేస్తూ జాబ్ హోల్డర్లు అక్కడికి వెళ్ళినా మళ్ళీ అది దానికి వాళ్ళు ఓకే స్వాగతిస్తున్నారు ప్రాబ్లం అంతా ఎవరికి అంటే అక్కడ అక్రమంగా ఉంటున్న వాళ్ళకి మాత్రమే ప్రాబ్లం అలాంటి వాళ్ళందరినీ పంపిస్తారు దీనికి మరీ భయపడకండి తల్లిదండ్రులు నేను మళ్ళీ కూడా చెప్తున్నా ఈ వీడియో కంటే ముందు వీడియో పెట్టాను అది కూడా స్టూడెంట్స్ గురించే పెట్టాను ఎక్కువగా పార్ట్ టైం జాబులు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందన్నది ఆ వీడియో కూడా చూడండి చూస్తే మీకేమన్నా యూస్ అవుతుందేమో చూసుకోండి ఎందుకంటే ఇప్పుడు నా మాటలు తీసుకోండి ఏదైనా సరే నా మాటలు మీకు ఏమైనా పనికి వస్తాయి అనుకుంటే నా మాటలు తీసుకోండి ఏదైనా నేను మీకు నలుగురికి ఉపయోగపడే మాటలే చెప్తాను అంతేగాని పేక్ అయితే ఏం ఉండదు ఇక్కడ ఎవరు భయపడకండి తల్లిదండ్రులు కావచ్చు పిల్లలు కావచ్చు ఎవరు భయపడకండి మీ దాకా ఏమి రాదు ఎందుకంటే మీరందరూ పర్ఫెక్ట్ గా ఉన్నది చెప్పి మీ దగ్గరకి ఏమి రాదు గా ఉన్న చెప్పి నేను మళ్ళీ కూడా చెప్తున్నా అంటే మీరు చదువుకుంటున్నారు అనుకోండి ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పాలి చదువుకునే పిల్లలకి కన్సల్టెన్సీలు ఉంటాయి అవి మిమ్మల్ని చాలా వరకు కాపాడుతూనే ఉంటారు వాళ్ళు ఎందుకంటే మీకు కొంచెం ఒక రెండు నెలల రెండు నెలలు అటో ఇటో అయితే మిమ్మల్ని వాళ్ళు కాపాడతారు ఇంకా వాళ్ళకి మీరు కూడా ఏమైనా ఫోన్ చేసి వాళ్ళ దగ్గర కూడా మీరు సలహాలు తీసుకోవచ్చు ఇక్కడ మళ్ళీ నేనేదో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాను మళ్ళీ నా మీద కామెంట్స్ పెట్టకండి ఏదో దాడి చేయకండి నేను కొంచెం ప్రూఫ్లు ఇస్తున్నాను అంతే ఇప్పుడు చదువు అయిపోయిన తర్వాత జాబ్ కోసం ఎక్కడికి వెళ్ళాలి ఎవరైనా ఎవరి వాళ్ళు ఓన్ గా జాబ్ తీసుకొచ్చుకోవడానికి ఏమి ఉండదు అమెరికాలో ఒక కన్సల్టెన్సీనే ఆ అప్రోచ్ అవ్వాలి ఆ అయిన తర్వాత వాళ్ళే వీళ్ళని తీసుకెళ్తారు రూమ్ లో పెట్టొచ్చు లేదంటే ఒక అపార్ట్మెంట్ లో పెట్టొచ్చు పిల్లలందరినీ ఒకసారి గ్యాదర్ చేసి వాళ్లే వీళ్ళకి జాబులు ఇప్పిస్తా ఉంటారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు ఏది ఇలా అంతా పర్ఫెక్ట్గా గా చెప్పి వాళ్ళు చూసుకుంటారు పర్ఫెక్ట్ గా చెప్ప అంటే మీరు పొడిగించుకుంటూ గానీ ఎక్కువ టైం పొడిగించుకుంటూ మీ దగ్గర హెచ్ వన్ లేకపోవచ్చు లేదంటే ఎఫ్ వన్ లేకుండా గనక అలా పొడిగించుకుంటూ ఉన్నారంటే మీకు కొంచెం ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది అది కొంచెం చూసుకోండి అది నేను చెప్పేది ఇంకోటి అమెరికాలో రౌడీ రాజ్యం బాగా ఉంది అది నేను చెప్పాల్సిన పని లేదు న్యూస్ ఛానల్ ఆన్ చేస్తే చాలు అమెరికాలో ఏం జరుగుతుంది అన్నది మొత్తం చూపిస్తారు ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్నది అలాంటి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఫ్లైట్ ఎక్కిచ్చి ఇండియాలో దిగుస్తారు నో ప్రాబ్లం టెన్షన్ పడాల్సిన పని లేదు ఇదండి మన వీడియో థ్యాంక్ యూ అండి వీడియో లో కలుద్దాం